ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అందించారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్కి అయితే వస్తుంది. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త అయితే అందించారు. అన్ని జిల్లాల్లో కలెక్టర్లకు నిధులైతే జమ చేసింది అనమాట. ఇక తాజాగా ప్రభుత్వం ఆసరా పెన్షన్ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే ఇవ్వనుంది. సో తాజాగా ఈరోజు దాదాపు ఇరవై తొమ్మిది తారీఖు శుక్రవారం రోజు ఆల్రెడీ ఇరవై ఎనిమిది తారీఖు నిన్న నైటే మనకు జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని జిల్లాల్లో లేట్ అవుతున్నాయి కాబట్టి సో ఎట్టకేలకు అలా చేయకూడదు. ఇక ఆసరా పెన్షన్లు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి వచ్చే నెల ఆరు తారీఖు వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని. సో ఈరోజు ఇరవై తొమ్మిది తారీఖు కాబట్టి చక్కగా గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు, పట్టణాల్లో అయితే ఖాతాలో జమ చేస్తున్నారు కాబట్టి సో మీరు చక్కగా వెళ్ళి హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. పదహారు రూపాయలు అడిగి కూడా తీసుకోవచ్చు. ఏదైతే గత నెల ఏ పెన్షన్ ఏ రకంగా ఇచ్చారో అదే విధంగా ఈ నెల కూడా పెన్షన్ అయితే వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారన్నమాట. సో ఏ టైంలో ఇస్తారు, ఏ టైంలో వస్తున్నారు డబ్బులు, ఇక మనం పోతే కాదు, వాళ్ళు ఏ టైంలో అధికారులు వస్తున్నారు, పోస్ట్ మ్యాను ఫోన్ చేసి కానీ తెలిసిన వారు ఆఫీస్కి వెళ్ళి కానీ తెలుసుకున్నట్లయితే మన చేతికి అయితే డబ్బులు అయితే అందుతుంది. సో ఈ నెల చాలా వరకు ఆసరా పెన్షన్లు అయితే లేట్ అయ్యి ఎట్టకేలకు ఆసరా పెన్షన్ల పైన శుభవార్త అయితే అందించారనమాట. సో ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అండి. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.